Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఒక జంటకి పెళ్ళయింది. మరుసటి రోజు శోభనం. శోభనం రోజు రాత్రే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చనిపోతారని ఎవరైనా ఊహించగలుగుతారా? కానీ అలా జరిగింది. ఈ నిజమైన సంఘటన అయోధ్యలో జరిగింది. అయోధ్యలో ప్రదీప్ కుటుంబం ఉండేది. ప్రదీప్ తండ్రి 20 సంవత్సరాల క్రితం రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ప్రదీప్కి తల్లి, ఒక అన్న, ముగ్గురు అక్కలు ఉన్నారు. తండ్రి చనిపోయిన తర్వాత కుటుంబ భారమంతా దీపక్, ప్రదీప్ల మీద పడింది. ఇద్దరూ బాగానే నెట్టుకుంటూ వచ్చారు. దీపక్కి ముగ్గురు అక్కలకి పెళ్లిళ్ళైపోయాయి. ఆఖరి వాడు ప్రదీప్. ప్రదీప్కి సంవత్సరం క్రితం ఒక పెళ్లిలో శివాని అనే అమ్మాయిని చూశాడు. మొదటి చూపులోనే మనసు పారేసుకున్నాడు. శివాని చూడడానికి చాలా అందంగా ఉంది. శివాని కూడా ప్రదీప్ అంటే ఇష్టపడింది. ఇద్దరూ ఒక నంబర్లు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఫోన్లో మాట్లాడుకునేవారు, వాట్సాప్లో చాటింగ్ అది చేసుకునేవారు. ఇద్దరూ పీకల దాకా ప్రేమలో మునిగిపోయారు. వీళ్ళ ప్రేమ వ్యవహారం ఇరు కుటుంబాల్లో తెలిసింది. కుటుంబ పెద్దలు వీళ్ళ ప్రేమకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. ఇరు కుటుంబాల పెద్దలు వీళ్ళ పెళ్లి చేయాలనుకున్నారు. సంవత్సరం క్రితమే ఇరు కుటుంబాల పెద్దలు కూర్చొని మాట్లాడుకున్నారు, ఎప్పుడు పెళ్లి చేద్దామా ఏంటని. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో ముహూర్తాలు పెట్టుకుందామని అనుకున్నారు. కానీ ప్రదీప్ అప్పటిదాకా ఆగలిపోయాడు. లేదు లేదు, మార్చి నెలలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయి, హోలీ పండగ కంటే ముందే నా పెళ్లి జరిపించండి అన్నాడు. సరే అని మార్చి 7వ తారీఖు పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు. మార్చి 7వ తారీఖు రానే వచ్చింది. ఆ రోజు ప్రదీప్ తన కుటుంబ సభ్యులతో, బంధువులతో, ఫ్రెండ్స్తో గ్రాండ్గా ఊరేగింపుగా పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు పెళ్లి కూతురు చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ అందరూ ప్రదీప్ని భుజాల మీదకి ఎక్కించుకుని డ్యాన్సులు అవి చేశారు. ప్రదీప్కి కూడా డ్యాన్స్ చేయమంటే ప్రదీప్ కూడా ఎంతో ఉత్సాహంగా ఫ్రెండ్స్ అందరితో కలిసి డ్యాన్స్ చేశారు. ఫ్రెండ్స్ అందరూ, అరే నీ భార్య చాలా అందంగా ఉందిరా అంటే, అందుకే కదరా పెళ్లి చేసుకుంటున్నానని తన ఫ్రెండ్స్తో జోక్ చేశాడు. తన ఫ్రెండ్స్ తన భార్య అందంగా ఉందని మెచ్చుకోవడంతో ప్రదీప్ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అయ్యాడు. పెళ్లి బంధువుల సమక్షంలో, ఫ్రెండ్స్ సమక్షంలో, కుటుంబ సమక్షంలో చాలా గ్రాండ్గా, అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లిలో ప్రదీప్, శివాని ఇద్దరూ చాలా హ్యాపీగా కనిపించారు. ఫోటోలకి ఫోజులు ఇచ్చారు, వీడియోలు దిగారు. అంతా చాలా చక్కగా, హ్యాపీగా, సవ్యంగా జరిగిపోయింది. మరుసటి రోజు అంటే 8వ తారీఖు శనివారం. ఆ రోజు శివాని తన తల్లిదండ్రుల దగ్గర వీడ్కోలు తీసుకుని పుట్టింటికి బయలుదేరింది. తల్లిదండ్రులు ఇచ్చిన కానుకలు అవన్నీ తీసుకుంది, పళ్ల బుట్టలు అవన్నీ తీసుకుని అత్తింట్లోకి అడుగుపెట్టింది. అప్పటికి సమయం 12 అయింది. అత్తింట్లో పెళ్లి కూతురికి పెళ్లి కొడుకి గ్రాండ్గా స్వాగతం అది చెప్పారు. ఆ తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం పూజలు, వ్రతాలు అవన్నీ చేయించారు. లంచ్ టైంలో అందరూ కలిసి భోంచేశారు. ఇక సాయంత్రం 3 గంటల నుంచి మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ అయింది, డీజే మొదలైంది. అందరూ ఆనందంతో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంతో మ్యూజిక్ అనుగుణంగా డ్యాన్సులు వేశారు. ఆడేవారు ఆడారు, పాడేవారు పాడారు. అందరూ ఎంతో చాలా హ్యాపీగా గడిపారు. ఈ తతంగం అంతా రాత్రి 10 గంటల వరకు నడిచింది. 10 గంటల తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేశారు. మరుసటి రోజు 9వ తారీఖు ఆదివారం, ఆ రోజు రిసెప్షన్. తమ కుటుంబంలో ఆఖరివాడు ప్రదీప్ కావడం చేత రిసెప్షన్ కూడా చాలా గ్రాండ్గా చేయాలని అన్న ముగ్గురు అక్కలు భావించారు. మరుసటి రోజు ఉదయమే మండికి వెళ్ళి తాజాగా కూరగాయలు తేవాలని దీపక్ అనుకుంటున్నాడు. ఈ సంగతి తెలిసిన ప్రదీప్, అరే నన్ను కూడా లేపరా, నేను కూడా మండికి వస్తానంటే దీపక్ సరే అన్నాడు. ఇక అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత పడుకుండిపోయారు. ఆ రోజు రాత్రి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి శోభనం. అందంగా అలంకరించిన శోభనం గదిలోకి రాత్రి 11:30 గంటల ప్రాంతంలో అడుగుపెట్టారు. రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు తెల్లారింది. 9వ తారీఖు ఆదివారం ఉదయం 5:30కే నిద్రలేచిన అన్న దీపక్ మండికి వెళ్ళి దానికి కొంతమంది బంధువులతో రెడీ అవుతున్నాడు. అప్పుడే తన తమ్ముడు కూడా వస్తాడన్న సంగతి గుర్తుకొచ్చి శోభనం గది దగ్గరికి వచ్చాడు. గది తలుపులు ఇంకా తెరుచుకోలేదు. సరే తన తమ్ముడు ఇంకా పడుకుంటూ పోయాడనుకుని తలుపు తట్టాడు. లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. సరే ఎందుకు డిస్టర్బ్ చేయడమని తన అక్కలతో, తమ్ముడు కూడా మండికి వస్తానన్నాడు, వాడు ఇంకా లెగలేదు, లేచిన తర్వాత రమ్మని చెప్పు, నేను మండికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. అక్కలు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తలుపు తట్టారు. లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరూ తలుపు తీయలేదు. బహుశా అలసిపోయి పడుకున్నారేమో కొత్త దంపతులు కదా అనుకుని గంట తర్వాత మళ్ళీ తలుపు తట్టారు. లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరూ తలుపు తీయటం లేదు. 8 అవుతుంది, లోపల నుంచి రెస్పాన్స్ లేదు. 9 అవుతున్నా కూడా లోపల నుంచి రెస్పాన్స్ లేదు, తలుపులు ఇంకా తెరుచుకోలేదు. అక్కలు బంధువులు కొంతమంది తలుపులు తడుతున్నారు, బాతున్నారు, కానీ లోపల నుంచి రెస్పాన్స్ లేదు, తలుపులు ఎవరూ తీయటం లేదు. ఏంటి ఇంత ముద్ర నిద్రపోయారు, ఇంకా లెగట్లేదు, తెల్లారిపోయింది, 9 అవుతుంది అనుకుని బంధువుల్లో ఒక ఆమె కిటికీకి ఉన్న దోమల తెర తొలగించి సందుల నుంచి లోపలికి చూసింది. చూస్తే లోపల గదిలో బెడ్ పైన పెళ్లి కూతురు శివాని నిస్తేజంగా పడుకున్నది. పైన ఫ్యాన్కి చీరతో వేలాడుతూ పెళ్లి కొడుకు ప్రదీప్ కనిపించాడు. భయంతో ఒక్కసారిగా అరిచింది. అందరూ ఏంటి ఏం జరిగిందని కిటికీ సందులోంచి చూసి లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి అందరూ భయంతో వణికిపోయారు, కేకలు వేశారు. ఈ లోపల బంధువులు అందరూ జమగూడి తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి చూస్తే బెడ్ మీద శివాని నిస్తేజంగా పడుంది. పైన ఫ్యాన్కి చీరతో వేలాడుతూ ప్రదీప్ కనిపించాడు. బంధువుల్లో ఒకరు పోలీసులకి సమాచారం ఇచ్చారు. మరికొంతమంది మండికి వెళ్లిన అన్న దీపక్కి ఫోన్ చేసి చెప్పడంతో హుటాహుటిన అందరూ వచ్చారు. పోలీసులు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే చనిపోయారని డాక్టర్లు డిక్లేర్ చేశారు. పోలీసులు డాక్టర్లతో పోస్ట్మార్టం జరిపించమని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేశారు. అంతకు ముందు రోజు అప్పటిదాకా ఆనందంతో ఎంతో ఉల్లాసంతో ఉత్సాహంతో కళకళలాడిన ఆ ఇల్లు శ్మశానంలా మారిపోయింది.
బంధువులు, కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ అందరూ ఆక్రందనలు, రోదనలు, ఏడుపులతో ఆ ఇల్లంతా మారుమోగిపోయింది. అందరూ ఒక రకంగా దిగ్భ్రాంతిలో, షాక్లో ఉన్నారు. ఏం జరిగిందో ఎవ్వరికీ ఏమీ తెలియట్లేదు. శోభనం రోజు రాత్రి గదిలో అడుగుపెట్టిన పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు, ఏంటి అన్న సంగతి ఎవ్వరికీ తెలియదు. పోలీసులు విచారిస్తుంటే ఎవరు కూడా ఎటువంటి సమాధానం చెప్పలేకపోతున్నారు. పోలీసులు సరే ఈ పెళ్లి పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఇష్టం లేదా అని అడిగితే అటువంటిదేమీ లేదు. సంవత్సరం నుంచి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, ఇద్దరు ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. పెళ్లిలో పెళ్లి కొడుకు ప్రదీప్ ఎంతో ఆనందంతో ఫ్రెండ్స్ అందరితో కలిసి డ్యాన్స్ చేశాడు. పెళ్లి కూతురు కూడా పెళ్లిలో ఎంతో సరదాగా ఉత్సాహంగా ఉంది, తను కూడా డ్యాన్స్ చేసింది. పెళ్లిలో ఫోటోలు దిగారు. పోలీసులు పెళ్లి సందర్భంగా తీసిన ఫోటోలు, వీడియోలు ఇవన్నీ చూశారు. అందులో ఎక్కడా కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు విచారంతో కానీ పెళ్లి పట్ల విముఖతతో ఉన్నట్లు కానీ ఎక్కడా కనిపించలేదు. మరి ఏం జరిగింది ఏంటి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. పోలీసులు కూడా ఏమీ తెలియట్లేదు. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. పోస్ట్మార్టం రిపోర్టులో దిగ్భ్రాంతికరమైన షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. పెళ్లి కూతురు శివానీని గొంతు నులిమి, గొంతు పిసికి హత్య చేశాడు. ఎంత కసితో కోపంతో హత్య చేశాడంటే హతుడి చేతి గోర్లు శివాని గొంతులో దిగబడిపోయాయి. గొంతు నల్లగా మారిపోయింది, గుడ్లు బయటకొచ్చాయి. హత్య చేసింది ఎవరో కాదు, పెళ్లి కొడుకు ప్రదీప్. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఎందుకు చేశారు, ఏం జరిగింది, ఏంటన్నది ఎవరికీ తెలియదు. దైనిక్ భాస్కర్ కథనం ప్రకారం, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అంతకు ముందు రోజు రాత్రి దాదాపు 11:30 12 గంటల ప్రాంతంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు శోభన గదిలోకి అడుగుపెట్టారు. అలాగే పోస్ట్మార్టం రిపోర్టులో మరో దిగ్భ్రాంతికమైన విషయం బయటపడింది. ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్షిప్, శారీరక సంబంధం ఏర్పడింది. ఆ రోజు రాత్రి ఇద్దరు శోభన గదిలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య శారీరక సంబంధం, ఫిజికల్ రిలేషన్ ఏర్పడింది. పెళ్లి కూతురు అలసిపోయి పడుకుంది. దాదాపు తెల్లవారుజాము 3 గంటల ప్రాంతంలో పెళ్లి కొడుకు ప్రదీప్ శివాని గొంతుని అత్యంత కసితో కోపంతో పిసికి చంపేశాడు. పెళ్లి కూతురు అలసిపోయి పడుకుని ఉండడం వల్ల ప్రతిఘటించలేకపోయింది. అప్పటికే కళ్ళు తెరిచి ప్రతిఘటించడానికి ట్రై చేసింది. కానీ నిద్రమత్తులో ఉండడం వల్ల పెనుగులాడలో దాన్ని తీవ్రంగా ప్రతిఘటించలేకపోయింది. అప్పటికీ పెళ్లి కూతురు చేతి గోళ్లు పెళ్లి కొడుకైన ప్రదీప్ శరీరంలో కొన్ని చోట్ల గుచ్చుకున్నాయి, గాయాలయ్యాయి. కానీ నిలువరించలేకపోయింది. ప్రదీప్ పెళ్లి కూతురు మెడ గొంతు పిసికి హత్య చేశాడు. ఆ తర్వాత గంట సేపు ప్రదీప్ బతికే ఉన్నాడు.
హత్య చేసిన తర్వాత అదే శోభనం గదిలో అటు ఇటు పచాలు చేశాడు, తిరిగాడు. ఏం చెయ్యాలా ఏంటా అని ఆలోచించాడు. బహుశా తొందరపడ్డానని బాధపడ్డాడా, పశ్చాత్తాపపడ్డాడా అన్న సంగతి తెలియదు. గంట తర్వాత అదే శోభనపు పెళ్లి కూతురు చీరతో ఫ్యాన్కి వేలాడుతూ తనంతట తానే చనిపోయాడు. పోలీసులు ఆ తర్వాత పెళ్లి కొడుకు ప్రదీప్ సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో వాట్సాప్లో ఒక మెసేజ్ని గుర్తించారు. ఆ మెసేజ్ దాదాపు తెల్లవారుజాము అంటే రాత్రి 2:30 ఆ ప్రాంతంలో వచ్చింది. ఆ మెసేజ్ని పోలీసులు పూర్తిగా బయటపెట్టలేదు. నా దగ్గర ఉన్నప్పుడు కూడా నేను చెప్పకూడదు, ఏంటంటే ఇన్వెస్టిగేషన్కి అంతరాయం, ఆటంకం ఏర్పడుతుంది. కాకపోతే 2 లైన్లు చెప్తాను. ఆ మెసేజ్లో నువ్వు ఎలా ఉన్నావు, నన్ను వదిలి నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అన్నది ఆ మెసేజ్. ఆ తర్వాత చాలా పెద్ద మెసేజ్ ఉంది. కానీ ఆ మెసేజ్ ఎవరు పంపారు ఏంటి అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకు పంపారు అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఆ తర్వాత ప్రదీప్ కూడా పెళ్లి కూతురు ఫోన్కి ఒక మెసేజ్ పెట్టాడు. క్రాస్ చెక్ చేయాలనుకున్నాడు. తన భార్య శివానికి వేరే వాళ్ళతో సంబంధం ఉందా, లవ్ అఫేర్ ఉందా అన్న కోణంలో బహుశా ప్రదీప్ అనుమానపడి ఒక మెసేజ్ కూడా పెట్టాడు. కానీ పెళ్లి కూతురు తన ఫోన్ని అత్తవారింటికి తనతో పాటు తీసుకురాలేదు, పుట్టింట్లోనే వదిలిపెట్టింది. ఎందుకు ఏంటని పోలీసులు విచారిస్తే కొన్ని నెలల క్రితం పెళ్లి కూతురు శివాని ఫోన్ నీళ్లలో పడిపోయింది. దాంతో అప్పటి నుంచి తన తల్లి ఫోన్ని ఉపయోగిస్తూ ఉండేది. తన తల్లి ఫోన్తోనే ప్రదీప్తో మాట్లాడుతూ ఉండేదన్న సంగతి పోలీసు విచారణలో వెల్లడైంది. మరి ఇక్కడ ప్రదీప్ ఏం మెసేజ్ పెట్టాడు, ప్రదీప్కి వచ్చిన మెసేజ్ ఎవరు పంపించారు అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఒకవేళ ఆడా కావచ్చు మగ కావచ్చు, ప్రదీప్ని బ్లాక్మెయిల్ చేయడానికా లేకపోతే ప్రాంక్ ఏడిపించడానికి ఆ మెసేజ్ పెట్టుంటారా? ఆ మెసేజ్ చూసి శివానిని అనుమానించి తొందరపాటులో హత్య చేశాడా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ బ్లాక్మెయిల్ చేయడానికైనా లేదా ఆట పట్టించడానికి ఎవరైనా అటువంటి మెసేజ్ పెడితే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇక్కడ ప్రదీప్ కూడా ఒక విధంగా తొందరపడ్డాడేమోనని చెప్పి నాకు అనిపిస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకోకుండా ప్రదీప్ బహుశా తొందరపడి ఆ తర్వాత తన తప్పు తెలుసుకుని తాను కూడా చనిపోయాడని చెప్పి ప్రస్తుతానికి పోలీసులు కూడా అనుకుంటున్నారు. ఏంటి అన్నది ఆ కారణాలు, మోటివ్ ఏంటన్న సంగతి బయటకు వస్తే నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఏది ఏమైనప్పటికీ శోభనం రోజు రాత్రే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చనిపోవడం నిజంగా చాలా చాలా బాధాకరం. పెళ్లి రోజు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎన్నో ప్రమాణాలు చేశారు. జీవితాంతం కలిసి ఉంటాను, తోడు నీడగా ఉంటానని పెళ్లి ప్రమాణాలు చేశారు. కాళ్ళకున్న అంటారు కదా పసుపు పారాణి ఆరకముందే, పెళ్లి ఒక్కరోజు గడవకముందే నిండు జీవితాల్ని అంతం చేసుకున్నారు. ఎంతో భవిష్యత్తు ముందు ఉండగా ఇద్దరు తమ జీవితాల్ని అర్ధాంతరంగా పెళ్ళైన ఒక్క రోజులోనే అలా ఆ విధంగా చేసుకోవడం నిజంగా అత్యంత దురదృష్టకరం. ఈ సంఘటన అయోధ్యలో సంచలనం రేపుతోంది. మోటివ్ ఏంటన్న సంగతి తెలిసిన తర్వాత మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఇక నేను మరో వీడియోతో మీ ముందుంటాను. రేపు హోలీ పండుగ. చిన్నప్పుడు ఇప్పుడు హోలీ పండుగ చేసుకోవాలి, ఇప్పుడు చేసుకోవాలంటే చాలా అంత ఇంట్రెస్ట్ లేదు. చూద్దాం రేపు ఏ ఫ్రెండ్స్ వచ్చి నాకు రంగులు పూస్తారో అనేది. మీరు కూడా హోలీ పండుగని చాలా జాగ్రత్తగా చేసుకోండి. స్వచ్ఛమైన రంగులను ఉపయోగించుకోండి. హ్యాపీగా ఆనందంతో ఉల్లాసంతో పండుగ చేసుకోండి. రేపు హోలీ పండుగ కాబట్టి వీడియో ఉంటుందో ఉండదో నేను చెప్పలేను. ఒకవేళ ఆ విషయం తెలియాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.